చంద్రుడు పురాతన కాలం నుండే మనసు, భావోద్వేగాలు మరియు అందం యొక్క కారకంగా పరిగణించబడ్డాడు. రాత్రి చీకటిలో పౌర్ణమి చంద్రుడు తన చల్లని కిరణాలను వెదజల్లినప్పుడు ప్రతి హృదయంపై దాని ప్రభావం కనిపిస్తుంది. అయితే స్త్రీపై దీని ప్రభావం కొంత విశిష్టమైన లోతుతో వ్యక్తమవుతుంది. స్త్రీ శరీరం, ఆమె మనసు మరియు ఆమె జీవశక్తి ఒక అదృశ్య సూత్రంతో చంద్రునితో సంబంధం కలిగి ఉంటాయి. జుట్టు, దీనిని మనం తరచూ కేవలం అందం యొక్క ఆభరణంగా భావిస్తాము. వాస్తవానికి ఈ చంద్రశక్తి యొక్క సజీవ ప్రతిబింబం. అందుకే భారతీయ సంప్రదాయంలో స్త్రీ కేశాలను దేవీ శక్తి యొక్క ప్రతీకంగా పరిగణించారు. మనం పురాతన గ్రంథాల వైపు చూస్తే వేదాలు మరియు ఉపనిషత్తులలో చంద్రుడు సౌమ్యమైన, శాంతమైన మరియు జీవనదాయిని శక్తిగా వర్ణించబడ్డాడు. ఆయుర్వేదంలో స్పష్టంగా చెప్పబడింది, చంద్రుడు నీరు మరియు మనసు యొక్క స్వామి. శరీరంలో ఉన్న ద్రవాలు, రసాలు మరియు ప్రాణశక్తి అన్నీ చంద్రుని సూక్ష్మ నియంత్రణలో ఉన్నాయని భావించబడింది. అందుకే స్త్రీ, ఆమె స్వయంగా నీటి మరియు భావోద్వేగాల ప్రతీకం, చంద్రునితో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. పొడవైన, దట్టమైన మరియు మెరిసే జుట్టు కేవలం అందం కాదు, ఈ చంద్రశక్తి ప్రవాహానికి మాధ్యమం కూడా. దేవతల చిత్రణలపై దృష్టి పెడితే దాదాపు ప్రతి దేవత పొడవైన కేశాలతో కనిపిస్తుంది. ఇది కేవలం అలంకరణ కాదు, దైవత్వంతో చంద్రశక్తి యొక్క సంబంధం ఎంత లోతైనదో దీని సంకేతం. స్త్రీ యొక్క మాసిక చక్రంపై దృష్టి పెడితే ఈ రహస్యం మరింత స్పష్టమవుతుంది. సగటున ఇరవై ఎనిమిది రోజుల ఈ చక్రం చంద్రుని ఒక పూర్తి ఆవర్తనంతో సమానం. చంద్రుడు అమావాస్య నుండి పౌర్ణమి వరకు పెరుగుతూ ఆ తర్వాత తగ్గుతూ ఉంటాడు. అదేవిధంగా స్త్రీ శరీరం కూడా శక్తి, హార్మోన్లు మరియు భావోద్వేగాల హెచ్చుతగ్గుల గుండా వెళుతుంది. పౌర్ణమి రోజుల్లో స్త్రీలో శక్తి మరియు ఆకర్షణ పెరుగుతుందని భావించబడుతుంది. అమావాస్య సమయంలో అంతర్ముఖత మరియు శాంతి అవసరం పెరుగుతుంది. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, ఆధునిక విజ్ఞానం కూడా స్త్రీ యొక్క జీవలయ చంద్రునితో సమన్వయం చేస్తుంది అని ఒప్పుకుంటుంది. జుట్టు యొక్క మూలాలు కూడా ఈ లయ నుండి ప్రభావితమవుతాయి. పౌర్ణమి రాత్రి చంద్రుడు తన గరిష్ట కాంతిని వెదజల్లినప్పుడు జుట్టు యొక్క కణాలు మరింత చురుకుగా ఉంటాయని భావించబడుతుంది. దీనివల్ల పోషణ మరియు మెరుపు నిలిచి ఉంటాయి. అందుకే పురాతన కాలంలో స్త్రీలు చాందినీ రాత్రుల్లో జుట్టును విరిచి కూర్చుండేవారు. ఇది కేవలం అందం ప్రదర్శన కాదు, ప్రకృతి నుండి శక్తిని పొందే ఒక మాధ్యమం. చంద్రుని చల్లని కిరణాలు విరిచిన జుట్టుపై పడినప్పుడు మనసు శుద్ధి అవుతుందని, చింతన లోతుగా ఉంటుందని, భావోద్వేగాలు సమతుల్యంగా ఉంటాయని భావించబడేది.
నానమ్మలు, అమ్మమ్మలు చెప్పే మాటలు తరచూ మనకు మూఢనమ్మకాలుగా అనిపించినా వాటిలో గాఢమైన రహస్యం దాగి ఉంటుంది. రాత్రి జుట్టు కత్తిరించవద్దని చెప్పేవారు. ఎందుకంటే రాత్రి సమయం చంద్రశక్తి యొక్క తరంగాలతో నిండి ఉంటుంది. జుట్టు కత్తిరించడం వల్ల ఆ సంతులనం భంగమవుతుంది. విశేష రోజుల్లో జుట్టు సంరక్షణ చెయ్యాలని, ఉదాహరణకు పౌర్ణమి రోజున నూనె రాయడం లేదా చంద్రదర్శన సమయంలో తలను కప్పుకోవడం వంటివి చెప్పేవారు. ఈ అన్నింటికీ ఆధారం ఏమిటంటే స్త్రీ జుట్టు నేరుగా చంద్రశక్తిని గ్రహిస్తుంది. స్త్రీ మరియు చంద్రుని ఈ సంబంధం భారతదేశానికి మాత్రమే పరిమితం కాదు. ప్రపంచంలోని ఇతర పురాతన నాగరికతల్లో కూడా స్త్రీని చంద్రుని సంతానంగా పిలిచారు. గ్రీకు సంస్కృతిలో దేవతలు ఆర్టిమిస్ మరియు సెలీన్లలో చంద్రుడు మరియు స్త్రీత్వం యొక్క ప్రతీకలుగా భావించారు. ఈజిప్టు రాణులు తమ పొడవైన కేశాలను చంద్రనియమాల ప్రకారం సంరక్షించేవారు. చైనా మరియు జపాన్ సంప్రదాయాల్లో కూడా చంద్రుడు మరియు స్త్రీ సంబంధం లోతుగా వర్ణించబడింది. ఈ రహస్యం యొక్క అతి ముఖ్యమైన అంశం ఏమిటంటే స్త్రీ జుట్టు కేవలం అలంకరణ కాదు, ఆమె అంతర్గత లయ యొక్క ప్రతిబింబం. చంద్రుడు పెరుగుతూ తగ్గుతూ చేస్తున్నప్పుడు స్త్రీ మనసు, శరీరం మరియు కేశాలు కూడా అదే లయలో మారుతాయి. అందుకే స్త్రీ జుట్టులో కేవలం అందమే మాత్రమే కాదు, చంద్రుని రహస్యమైన శక్తి కూడా ప్రవహిస్తుంది అని చెప్పబడింది. మానవ శరీరంలో ఎక్కువ భాగం నీటితో నిర్మితమై ఉంటుంది. పురాతన శాస్త్రాలలో నీటి స్వామిగా చంద్రుడిని భావించేవారు. సముద్ర తీరంలో ఉన్న తీరతరంగాలు చంద్రుని ఆకర్షణ శక్తితో ఎలా ఉప్పొంగుతాయో అలాగే శరీరంలో ప్రతి కణంలో, రక్త ప్రవాహంలో, జుట్టు మూలాలలో ఉన్న రసంపై కూడా చంద్రుని సూక్ష్మ ప్రభావం ఉంటుంది. చంద్రశక్తి తీవ్రంగా ఉన్నప్పుడు జుట్టులో తేమ మరియు మృదుత్వం పెరుగుతాయి. ఆ శక్తి క్షీణించినప్పుడు శుష్కత మరియు రూక్షత ఏర్పడతాయి. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, పురాతన ఆయుర్వేదాచార్యులు దీన్ని పదే పదే రాశారు. జుట్టు యొక్క పెలుపు, నలుపు మరియు జుట్టు రాలడం కేవలం ఆహారంతోనే కాక చంద్రశక్తితో కూడా సంబంధముంది అని వారు చెప్పారు. అందుకే రాత్రి సమయంలో జుట్టు కత్తిరించటం నిషేధించబడింది. చంద్రశక్తి రాత్రి సమయంలో ప్రవహిస్తున్నప్పుడు ఆ సమయంలో జుట్టు కత్తిరించడం శక్తి సంచారాన్ని అడ్డుకుంటుంది. ఈ నమ్మకం కేవలం ఆధ్యాత్మిక దృష్టే కాదు, ఒక రకమైన ప్రాకృతిక నియమం. అదేవిధంగా జుట్టుని ఎప్పుడూ కాల్చకూడదని చెప్పేవారు. ఎందుకంటే జుట్టు శక్తిని నిల్వ చేస్తుందని, దాన్ని కాల్చడం వల్ల ఆ శక్తి బూడిదే అవుతుంది అని భావించబడింది. అందుకే సంస్కారాలలో జుట్టును పవిత్రంగా భూమిలో పాతిపెట్టేవారు.
ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో జుట్టును ప్రాణశక్తి యొక్క సంగ్రహం అని పిలిచేవారు. యోగులు తమ జటలను కేవలం అందం కోసం కాక ఆ జటల్లో శక్తి సురక్షితంగా ఉంటుందని భావించి ఉంచేవారు. స్త్రీ యొక్క పొడవైన జుట్టు కూడా ఇదే కారణంతో దేవీ శక్తి యొక్క ప్రతీకంగా చెప్పబడింది. ఒక స్త్రీ తన జుట్టును విరిచి ఉంచినప్పుడు ఆమె బ్రహ్మాండ శక్తిని గ్రహించడానికి సిద్ధమై ఉంది అని భావించబడుతుంది. తాంత్రిక సంప్రదాయాలలో జుట్టు మనసు యొక్క విస్తరణ అని, చంద్రుడు మనసు యొక్క స్వామి అని, కాబట్టి రెండింటికీ గాఢమైన సంబంధముందని చెప్పేవారు. దేవతల చిత్రాలలో జుట్టు ఎప్పుడూ పొడవైన, దట్టమైన మరియు విరిచి ఉంచి చూపించబడుతుంది. ఇది చంద్రునిలా చల్లగా ఉంటూ కూడా తీవ్ర ప్రభావం కలిగిన స్వతంత్ర మరియు దైవిక శక్తి యొక్క ప్రతీకం. యోగం మరియు సాధనలో జుట్టును సరైన సంరక్షణ మరియు నియమంలో ఉంచడం ద్వారా సాధకుని మానసిక శక్తి విచలన కాకుండా ఉంటుంది అని చెప్పబడింది.
లోక సంప్రదాయాలలో కూడా ఈ రహస్యం శతాబ్దాలుగా నిక్షిప్తమై ఉంది. నానమ్మలు, అమ్మమ్మలు గురువారం నాడు నూనె రాయమని, పౌర్ణమి రోజున జుట్టు సంరక్షించాలని, అమావాస్య రోజున జుట్టు కడగవద్దని నేర్పేవారు. ఈ నియమాలు మూఢనమ్మకాలుగా అనిపించినా వాటి వెనుక ఉన్న జ్ఞానం ఏమిటంటే, పౌర్ణమి తిథుల ప్రకారం శరీరము మరియు మనసు యొక్క లయ మారుతుంది. దానికి అనుగుణంగా జుట్టు సంరక్షణ చేయ. ఆరుబయట కూర్చుని చంద్రుని వెలుగులో నూనె రాసేవారు. తద్వారా జుట్టులో చల్లదనం మరియు మెరుపు నిలిచి ఉంటాయి. భారతీయ సంప్రదాయాలతో పాటు ప్రపంచంలోని ఇతర సంప్రదాయాలలో కూడా జుట్టు మరియు చంద్రుని సంబంధం లోతుగా గుర్తించబడింది. ఈజిప్టు రాణులు చంద్రతిథుల ప్రకారం తమ కేశాలను సంరక్షించేవారు. గ్రీకు స్త్రీలు పౌర్ణమి రోజున తమ జుట్టును విరిచి దేవత ఆర్టెమిస్కు ప్రార్థన చేసేవారు. చైనా సంస్కృతిలో స్త్రీ యొక్క పొడవైన జుట్టు చంద్రునిలా చల్లదనం మరియు ఆకర్షణను అందిస్తుందని చెప్పబడింది. జపాన్లో ఇప్పటికీ చంద్రగ్రహణ సమయంలో స్త్రీలు జుట్టుపై దువ్వెన వాడకూడదని నమ్మకం ఉంది. ఈ అన్ని నమ్మకాల మూలం ఏమిటంటే, స్త్రీ మరియు చంద్రుడు రెండూ నీటి మరియు మనస్సు యొక్క ప్రతీకాలు. ఈ రెండూ ఒకచోట చేరినప్పుడు జుట్టు వాటి మధ్య సేతువుగా పనిచేస్తుంది. జుట్టు కేవలం తలపై ఉన్న గుండ్లు కాదు, అవి అంతర్గత భావోద్వేగాలు, మానసిక సమతుల్యత మరియు శక్తి యొక్క బాహ్య రూపం. అందుకే స్త్రీ తన జుట్టును సంరక్షించినప్పుడు ఆమె కేవలం రూపాన్ని మాత్రమే చూసుకోవటం కాదు, తన అంతర్గత చంద్రలయను కూడా సమతుల్యం చేస్తుంది.
ఆధునిక విజ్ఞానం కూడా నీటి లయలపై చంద్రుని ప్రభావం సముద్ర తీరాలకు మాత్రమే పరిమితం కాదని, అది మానవ శరీరం మరియు దాని కణాలపై కూడా పనిచేస్తుందని దీర్ఘంగా ఒప్పుకుంది. శరీరంలో డెబ్బై శాతం నీటితో నిర్మితమై ఉంటుంది. ఈ నీరు చంద్ర గురుత్వాకర్షణకు సూక్ష్మంగా లోనవుతుంది. అందుకే శాస్త్రవేత్తలు కనుగొన్నారు, పౌర్ణమి మరియు అమావాస్య సమయంలో మానవ శరీరంలో ద్రవ ప్రవాహం మారుతుంది. నిద్ర యొక్క గుణం, మానసిక శాంతి మరియు హార్మోన్ స్థాయిలు ఈ రోజులలో భిన్నంగా అనుభవించబడతాయి. జుట్టు వృద్ధి మరియు రాలడం హార్మోన్లతో సంబంధం కలిగి ఉంటుంది. మెలటోనిన్ మరియు సెరోటోనిన్ లాంటి హార్మోన్లు నిద్ర మరియు మానసిక స్థితిని నియంత్రిస్తాయి. చంద్రుని స్థితి నుండి ప్రభావితమవుతాయి. నిద్ర గాఢంగా మరియు సమతుల్యంగా ఉన్నప్పుడు శరీరంలో పోషణ ప్రవాహం సరిగ్గా ఉంటుంది. దాని ప్రభావం జుట్టు మూలాల వరకు చేరుతుంది. శాస్త్రీయ అధ్యయనాలు చూపిస్తున్నాయి, పౌర్ణమి సమయంలో మానవ శరీరంలో జీవక్రియలు మరింత చురుగ్గా ఉంటాయి. అందుకే పురాతన సంప్రదాయంలో పౌర్ణమి రాత్రి జుట్టుపై నూనె రాయడం మరియు వాటిని చాందినీలో విరిచి ఉంచడం అనే ఆచారం ఉంది. ఆధునిక భాషలో చెప్పాలంటే ఇది ఒక రకమైన ప్రాకృతిక చికిత్స. ఇది కాంతి మరియు శక్తి రెండిటినీ ఏకకాలంలో గ్రహిస్తుంది. కొన్ని అధ్యయనాలలో స్త్రీలు చంద్రచక్రం ప్రకారం విభిన్న మానసిక మరియు శారీరక అనుభవాలను అనుభవిస్తారని కనుగొన్నారు. ఈ అనుభవాలు వారి మాసిక చక్రంతో నేరుగా సమన్వయం కలిగి ఉంటాయి. జుట్టు వృద్ధి కూడా ఈ లయలో హెచ్చుతగ్గులకు లోనవుతుంది. చంద్రుడు పెరుగుతున్న దశలో ఉన్నప్పుడు కణాలు మరింత చురుకుగా ఉంటాయి. ఈ సమయంలో జుట్టు వృద్ధి త్వరగా జరుగుతుందని కనుగొన్నారు. ఈ పరిశీలనను విజ్ఞానం ఇటీవల సంవత్సరాల్లో చేసింది. అయితే మన పూర్వీకులు దీనిని వేల సంవత్సరాల క్రితమే అర్థం చేసుకున్నారు. సర్కాడియన్ రిథమ్ అంటే శరీరం యొక్క రోజువారీ జీవ గడియారం. అలాగే లూనార్ రిథమ్ అంటే చంద్ర గడియారం కూడా ఉనికిలో ఉంది. ఈ లయ శరీరం యొక్క ప్రతి చిన్న క్రియపై ప్రభావం చూపుతుంది. ఈ ప్రభావం చాలా సూక్ష్మంగా ఉంటుంది, కానీ దీర్ఘకాలంలో స్పష్టంగా కనిపిస్తుంది. సముద్రంలో ప్రతిరోజు స్వల్ప తరంగాలు ఉద్భవిస్తాయి. పౌర్ణమి రోజున జ్వారభాటం బలంగా మారుతుంది. అదేవిధంగా మానవ శరీరం కూడా ప్రతిరోజు స్వల్ప చంద్ర ప్రభావం గుండా వెళుతుంది. పౌర్ణమి సమయంలో దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే స్త్రీల జుట్టు ఆ సమయంలో ప్రత్యేకంగా మెరిసే మరియు ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఈ రహస్యాన్ని మొత్తం సమగ్రంగా చూస్తే స్త్రీ, చంద్రుడు మరియు జుట్టు మూడు ఒక లోతైన అదృశ్య బంధంతో కట్టబడి ఉన్నాయని స్పష్టమవుతుంది. పురాతన ఋషులు చెప్పినది ఆధునిక విజ్ఞానం ఇప్పుడు నిరాశగా రుజువు చేస్తుంది. జుట్టు కేవలం రూప ఆభరణం కాదు, అవి మనస్సు యొక్క స్థితి, శరీరం యొక్క లయ మరియు చంద్రశక్తి యొక్క బాహ్య ప్రతీకం. అందుకే పురాతన సంప్రదాయాలలో జుట్టు సంరక్షణను సాధారణ కార్యం కాక ఒక ఆధ్యాత్మిక నియమంగా భావించారు.
చివరగా, స్త్రీ యొక్క అందం కేవలం ముఖంలో మాత్రమే ఉండదని అర్థం చేసుకోవాలి. ఆమె నిజమైన ఆభ ఆమె జుట్టు నుండి ఝలకరిస్తుంది. ఆ జుట్టు చంద్రకిరణాల స్పర్శన పొందినప్పుడు వాటిలో ఒక అద్భుతమైన శక్తి సంచరిస్తుంది. అందుకే స్త్రీ జుట్టులో చంద్రుని రహస్యమైన శక్తి నివసిస్తుందని చెప్పబడింది. ఈ శక్తిని కేవలం కళ్లతో చూడలేం, దాన్ని అనుభవించాలి. దీనిని అనుభవించిన వ్యక్తి సంప్రదాయం, విజ్ఞానం మరియు ఆధ్యాత్మికత మూడు ఒకే సత్యం వైపు సూచిస్తాయని అర్థం చేసుకుంటాడు. ఈ గాఢమైన రహస్యాన్ని మీరు విన్న తరువాత కాస్త ఆలోచించండి. స్త్రీ, చంద్రుడు మరియు ఆమె కేశాలు. ఇది కేవలం సంప్రదాయం కాదు, జీవనశాస్త్రం యొక్క అద్భుత రహస్యం. ఈ జ్ఞానం మీకు నచ్చినట్లయితే, ఇందులో మీకు కొత్తగా తెలుసుకోవటానికి మరియు ఆలోచించడానికి ఏదైనా లభించినట్లయితే ఈ సందేశాన్ని ఇతరులకు తప్పక చేరవేయండి. మీ ఒక చిన్న అడుగు, ఒక లైక్, ఒక కామెంట్ మరియు ఈ వీడియోను షేర్ చేయడం మాకు చాలా పెద్ద ప్రేరణ. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. తద్వారా ఇలాంటి అనఘటిత మరియు అనుసున్న రహస్యాల తదుపరి కథనం మీ వద్దకు మొదట చేరుతుంది.